నెల్లూరు నగరంలోని స్థానిక ధనలక్ష్మిపురం నందుగల శ్రీ చైతన్య విద్యా సంస్థ నందు నెల్లూరు జిల్లాలోని ముప్పై చైతన్య స్కూళ్లు కాలేజీల అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది శ్రీ చైతన్య స్కూల్ చైర్పర్సన్ డాక్టర్ జాన్సీ లక్ష్మిపై జన్మదిన సందర్భంగా నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో సుమారు వంద యూనిట్ల రక్తదానం చేశారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖ డాక్టర్ పోకల రవి ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా డాక్టర్ పోకల రవి మాట్లాడుతూ తాను విద్యార్థి దశలో శ్రీ చైతన్య డాక్టర్ ఈ ఘనత శ్రీ చైతన్య చెందుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య నరా శ్రీకాంత్ కొండారెడ్డి శ్రీ చైతన్య కాలేజీల ఏజీఎం శ్రీరాములు ఆరయులు వినయ్ కుమార్ శ్రీనివాసులు అధ్యాపకులు అధ్యాపకేతన సిబ్బంది పాల్గొని చైర్పర్సన్ డాక్టర్ ఝాన్సీ లక్ష్మిబాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు నమస్కారం ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య స్కూల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఈరోజు శ్రీచైతన విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా ఇరవై మూడు రాష్ట్రాలకు పైగా ఎనిమిది లక్షల మంది స్టూడెంట్స్తో ఎనభై వేల మంది సిబ్బందితో ఇంత పెద్దగా ఇంత ఒక లాగా విస్తరించడానికి మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారు అలాగే వారి భర్తగారైన స్వర్గీయ శ్రీ విఎస్ రావు గారి కృషి వారి యొక్క హార్డ్ వర్క్ డెడికేషను కమిట్మెంటు చాలా గొప్పగా ఉంది ఎందుకంటే నేను ఆ ఈ శ్రీచైతన్య స్టూడెంట్స్ ఐ మీన్ ఓల్డ్ స్టూడెంట్ కాబట్టి నైన్టీ ఎయిట్ నైంటీ నైన్లో విజయవాడలో కామయతోపు పైసీ క్యాంపస్లో నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి నాకు వాళ్ళ గురించి ప్రత్యక్షంగా నేను చూసిన అనుభవం నాకు ఉంది వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసేవారో ఎంత డెడికేషన్తో ఆ ఇన్స్టిట్యూషన్స్ నడిపేవారో నాకు అవగాహన ఉంది కాబట్టి నేను క్లియర్గా చెప్పగలను వాళ్ళ డెడికేషనే వాళ్ళ హార్డ్ వర్కే ఈరోజు వేల మంది లక్షల మంది విద్యార్థులని డాక్టర్లు గాను ఇంజనీర్లు గాను ఒక గొప్ప స్థాయిలోకి తీసుకురావడం అలాగే వేల మంది కి వాళ్ళకి జీవనాధారం కల్పించడం జరిగింది కాబట్టి మరొకసారి మేడంకి బర్త్డే విషయ తెలుపుకుంటూ మేడం నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ బంతులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఈరోజు డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి మేడం గారి శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ మేడం గారి బర్త్డే సందర్భంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు అలాగే నవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ శ్రీ చైతన్య స్కూల్ ధనలక్ష్మీపురం శాఖ ఎందు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో మేడం గారి పాత్ర మేడం గారి ప్రస్థానం ప్రతి ఒక్క ఎంప్లాయీకి ప్రతి ఒక్కళ్ళకి ప్రముఖంగా తెలుసు ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ సాధించిన ప్రతి విజయంలో మేడం మేడం గారి పాత్ర అనేది మరపురానిది ఆ పాత్ర పోషించి ఈ రోజు వరకు కూడా ఇంత ఏజ్లో కూడా డెడికేటెడ్గా ఈ ఇన్స్టిట్యూషన్ కోసం కష్టపడుతూ ఉంటుంది ఆమె దగ్గర నుంచి మేము కూడా చాలా విషయాలు నేర్చుకొని ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేసే విధానంలో మమ్మల్ని కూడా ఒక పాత్రదారులుగా చేసిన ముఖ్యంగా యాజమాన్యానికి శ్రీచందని యాజమాన్యానికి ధన్యవాదాలు అట్లాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి మా వెనకడిని నడిపించే మా డైరెక్టర్స్ నాగేంద్ర గారు సుష్మా గారు సేమ గారు శ్రీధర్ గారి తరఫున అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరియు ముఖ్యంగా పేరు పేరున అందరూ మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మా ఎంప్లాయీ మా టీచర్స్ వాలంటరీరీగా వచ్చి ఇంతమంది ఇంత హ్యూజ్ మెంబర్స్ రావటం అనేది మా శ్రీ చైతన్య విద్యా సంస్థల పట్ల మా ఎంప్లాయీ కొండా ఎంప్లాయీస్ కొండా కమిట్మెంట్ అండి ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ జన్సీ లక్ష్మీబాయి మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడికి చేసిన వివిధ బ్రాంచ్ల ప్రిన్సిపల్స్ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేడం గారి జన్మదిన పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ సిక్స్త్న వాలంటరీగా శ్రీ చైతన్య విద్యా సంస్థలో పనిచేసే స్టాఫ్ అందరు కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నెల్లూరులోని నోవా బ్లడ్ బ్యాంకు భాస్కర్ నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఆనందనీయం అదేవిధంగా ఈ బ్లడ్ బ్యాంక్ సక్సెస్ కావడానికి శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఉండే స్టాఫ్ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రతి సంవత్సరం కూడా నవంబర్ సిక్స్త్న బ్లడ్ డొనేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇక్కడికి చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా డాక్టర్ జాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లా ముప్పై శాఖల ఆధ్వర్యంలో అనేక మంది వాలంటరీగా రక్తాన్ని డొనేట్ చేయడానికి వచ్చారు సో ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పోక రవి గారికి అదేవిధంగా మా స్టాఫ్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు అభినందనలు సో ఇటువంటి మంచి కార్యక్రమాలు నోవా బ్లడ్ బ్యాంక్ గారి ఆధ్వర్యంలో శ్రీచైతన్య విద్యా సంస్థలు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తుంది ప్రజలకి అందరి అంటే ఇది ఎంత మంచి కార్యక్రమం అంటే ఇందాక డాక్టర్ గారు చెప్పారు ఒకరి ఇచ్చే బ్లడ్ ఏడు మందికి ఏడు మంది ప్రాణాలు నిలబెడుతుంది ఇంత మంచి కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సంద సందర్భంగా మన అందరము చాలా అంకిత భావంతో లాయల్గా ఆర్గనైజేషన్కి ఈ ఆర్గనైజేషన్ని ఇంకా మునుముందు ముందుకు తీసుకెళ్తామని చెప్పి మా అందరి స్టాఫ్ తరఫున మేము శ్రీకాంత్ గారు నేను శ్రీరామ్ గారు ఈ జిల్లాలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి అందరి అందరి ప్రో ప్రోత్సాహంతో ఇంకా ఈ ఈ వ్యవస్థని ఈ సంస్థని మేము ముందుకు తీసుకెళ్ళడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు